హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? మరి నేను కూడా బాగున్నా. Sowjanya Chandu అనే ఛానల్ని ముందుగా ఎవరైతే ఫస్ట్ సారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ అన్నీ కూడా చూసి లైక్ చేయండి. ఈరోజైతే నేనండి చల్ల రొట్టెలు వేసి చూపిద్దాం అనుకుంటున్నా. అమ్మమ్మల కాలం నాటి వంట అనమాట. చల్ల రొట్టెలు తినే కొంది కూడా ఇంకా ఇంకా తినాలి అనేటట్టుగా బాగా టేస్ట్గా ఉంటాయి. ఈ కాలంలో పిల్లలైతే ఎవరికి తెలియదు ఆ వంటకాలు ఏంటి అనేది. నేను కూడా మా పెద్దవాళ్ళ నుంచే నేర్చుకున్నా. సరే, మరి ఇప్పుడు చేసే పద్ధతి చూపిస్తానండి, చూడండి. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మళ్ళా మళ్ళా అడుగుతున్నానని కాదు.
చల్ల రొట్టెలండి. చల్ల రొట్టెలు ఎలా పోసుకోవాలి అంటే బియ్యాన్ని అయితే ఇరవై నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. బియ్యం మంచిగా, ఇవైతే నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం అయితే బాగుంటాయండి. అందుకని వీటిని నానబెట్టి నీట్గా నాలుగైదు సార్లు కడుక్కున్న తర్వాత ఇదిగోండి మిక్సీ జార్లో వేసుకొని పులిసిన మజ్జిగ, కొంచెం పులుపుగా ఉన్న మజ్జిగ అండి, లేకపోతే పెరుగు అయినా వేసుకోవచ్చు. పెరుగు కూడా కొంచెం పుల్లగా ఉంటే ఈ రొట్టెలు బాగుంటాయి అన్నమాట. ఇవి అమ్మమ్మ కాలం నాటి వంటకం ఇది. పులిసిన మజ్జిగ పోసుకొని దీంట్లో పిండికి సరిపోను సాల్ట్ వేసుకొని మెత్తగా దోశ పిండిలాగా మిక్సీ చేసుకోవాలి. ఇదంతా కూడా మిక్సీ పడుతున్నాను. రొట్టెలు అయితే ఎన్ని తిన్నా కూడా తింటానే ఉంటారండి, బాగుంటాయి టేస్ట్ అయితే. దీన్ని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ వేసాను, మెత్తగా వేసుకోవాలి పిండిని. రొట్టె ఇరగకుండా రావాలి అంటే ఈ బియ్యం వేసుకున్నప్పుడు దాంట్లో కొద్దిగా మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ యాడ్ చేస్తానండి నేను కొంచెం. అప్పుడు రొట్టెలు ఇరగకుండా వస్తాయి. మీరు ఎలా పోసుకున్నా కూడా మంచిగా ఇట్లా పేపర్ లాగా లేచి వస్తాయి. కొద్దిగా మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకొని మళ్ళీ ఇంకో ట్రిప్పులో ఇక మళ్ళీ మజ్జిగ పోసుకొని, ఉంటే పుల్లటి పెరుగు ఉన్నా కానీ వేసుకోండి, లేకపోతే ఇలాగ పుల్లటి మజ్జిగ ఉన్నా పోసుకోవచ్చు. మళ్ళీ దీన్ని ఇంకోసారి మిక్సీ వేసుకోవాలి. ఈ పిండిని మొత్తం ఇట్లా గ్రైండ్ మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత మెత్తగా పట్టాలండి పిండి మాత్రం. దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, కరివేపాకు వేసుకొని చక్కగా పలసగా పెంకు మీద పోస్తే టేస్ట్ మాత్రం అద్భుతంగా అమోఘంగా ఉంటాయి. ఎన్ని రొట్టెలు తిన్నా కూడా తినాలి తినాలి అనిపిస్తుంది అనమాట.
ఈ పిండిలో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు పోసుకొని ఇట్లా వేసుకున్న తర్వాత జీలకర్ర కరివేపాకు అన్నీ వేసి కలుపుకోవాలి. దాన్ని ఇలా దోశ పెంకు మీద దోశలు పోసుకోవాలండి. చల్ల రొట్టెలు భలే టేస్ట్ ఉంటాయి. ఎర్రగా కాలవాలి రెండు వైపులా. ఎన్ని తిన్నా కూడా తినాలి అనిపిస్తుంది అనమాట, అంత కమ్మగా ఉంటాయి ఇవి. సన్న సెగ మీద కాల్చుకోవాలి కొంచెం, మరీ హై ఫ్లేమ్ పెట్టద్దు, మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి. మంచిగా ఇలా ఎర్రగా కాల్చుకోవాలి. బాగా టేస్టీగా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి మంచిగా.
బాగుందా అండి మరి నేను చేసిన పద్ధతి? నిజంగానండి ఎంత టేస్ట్గా ఉంటాయి అంటే అంత టేస్ట్గా ఉంటాయి. మేమైతే మా ఇంట్లో పద్దాక చేస్తానే ఉంటాను అప్పుడప్పుడు కూడా. మరి మీరు కూడా చేసుకోండి. టేస్ట్ మాత్రం ఇంకా తినాలి ఇంకా తినాలన్నట్టే ఉంటాయండి, అంత టేస్ట్ ఉంటాయి. అంతకన్నా ముందుగా అయితే మాత్రం మరి సబ్స్క్రైబ్ చేసుకున్నారా? నేను ఫస్ట్లో కూడా చెప్పా కదా మీకు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి వీడియో నచ్చితే మాత్రం. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి ప్రతి ఒక్కళ్ళు కూడా. లైక్ చేయండి ప్రతి ఒక్క వీడియో వీడియోకి కూడా, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియోస్ కొంచెం అందరూ చూడటానికి ముందుకెళ్తాయంట, అందుకని అడుగుతున్నా, లైక్ చేయండి. సరే, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.